వారంతా పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు. పోలవరం ప్రాజెక్టు పేరుతో పుట్టిన ఊరిని నమ్ముకున్న భూమిని త్యాగం చేసి ఇతర ప్రాంతాలకు వెళ్లిన తమ త్యాగానికి అర్థం లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులు. ప్రాజెక్టు కోసం తమ త్యాగాన్ని అధికారులు అపహాస్యం చేస్తున్నారంటూ నిర్వాసితులు తమ గోడు వెలబుచ్చారు. పునరావాసం పేరుతో కాలనీలకు తరలించిన సరైన సదుపాయం ఏర్పాటు చేయలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏలూరు జిల్లా కొత్తూరు గ్రామ పంచాయతీ పరిధిలోని పోలవరం నిర్వాసితులకు are and are పునరావాస కాలనీని ప్రభుత్వం నిర్మించింది. అరకొర సౌకర్యాలతో కాలనీ నిర్మాణం చేపట్టడంతో నిర్వాసితులు సమస్యలు ఎదుర్కొంటున్నారు. తమ ఊరి నుంచి పునరావాసం పేరుతో ఇక్కడికి తీసుకొచ్చి తమ జీవనాన్ని దుర్భరం చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిన్నారులు చదువుకునేందుకు కనీసం పాఠశాల లేకపోవడంతో ప్రైవేటు స్కూళ్లను ఆశ్రయిస్తున్నామని కొత్తూరు కాలనీ వాసులు గగ్గోలు పెడుతున్నారు. పిల్లలు చదువు కోసం ప్రైవేట్ స్కూలుకు పంపుదామంటే ఉపాధి లేకపోవడంతో ఫీజుల విషయంలో తమకు భారంగా మారిందని అంటున్నారు. ప్రభుత్వ school లేకపోవడంతో చదువు లేక కాలనీలో పిల్లలు ఇంటికే పరిమితమవుతున్నారని, వారి భవిష్యత్ ఏంటని కాలనీ వాసులు ప్రశ్నిస్తున్నారు.
ఫస్ట్ కూడా school కట్టకపోవడం వల్ల మా పిల్లలు పెడదారికి వెళ్ళవలసి, పక్క ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చింది. అందుగురించి పక్కదారికి వెళ్ళి అక్కడ చదువుకున్నారు. ఇప్పుడు ఉన్నవాడు ఉన్నాడు, లేనంటి వాడు ఉన్నాడు. వాళ్ళు ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు మాకు గవర్నమెంట్ school కావాలని అందరూ ప్రతి ఒక్కరు అంటున్నారు. దాని గురించి మాకు వచ్చే సంవత్సరం సరే, ఇప్పుడైనా సరే పది మంది పిల్లలతోటి చేస్తే మళ్ళీ వచ్చే సంవత్సరానికి పిల్లలు పెరుగుతారండి. అందు గురించి మాకు గవర్నమెంట్ school కావాలని మేము కోరుకుంటున్నాం.
Are and are నిర్వాసిత కాలనీ అండి. ఈ కాలనీలో గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి మేము వచ్చిన దగ్గర నుంచి కూడా ఫస్ట్ అకాడమిక్ ఇయర్ మాత్రం school పెట్టారండి. తర్వాత పిల్లలు లేరు అనే ఒక కారణం చూపించి ఆ స్కూల్ని క్యాన్సిల్ క్యాన్సిల్ చేశారండి. క్యాన్సిల్ చేయడం వల్ల పిల్లలందరూ కూడా అటు సరిపెల్లి, ఇటు కొయ్యలగూడెం, కొంతమంది గవర్నమెంట్ స్కూల్స్కి గట్టా వెళ్ళడం జరిగిందండి. కొద్దిగా గొప్ప డబ్బులుండి చదివించుకోగలిగారు. ఇప్పుడు అమౌంట్ లేక సఫర్ అవటంలో మాకు school కావాలని చెప్పి ఎంఈఓ గారికి లెటర్ పెట్టడం జరిగిందండి. ఎంఈఓ గారు కూడా వచ్చారు, విజిట్ చేశారు. అయితే ఈ అకాడమిక్ ఇయర్కి వాళ్ళు రావాల్సిన టైం కన్నా లేట్గా రావడం వల్ల మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేశారండి. ప్రైవేట్ స్కూల్లో ఫీజులు కట్టడం చేయడం వల్ల ఈరోజు ఇక్కడ పిల్లల స్ట్రెంత్ అనేది తక్కువగా ఉందండి. తక్కువగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మినిమం ఒక ట్వంటీ మెంబర్స్ అన్న లేకపోతే పిల్లలు లేకపోతే school రాదు. ఒక టీచర్ వేసామంటే మేము ఒక ఇరవై మంది పిల్లలు ఉండాలని చెప్పి అదో సాకుగా చూపిస్తున్నారు. school అనేది లేకపోవడం వల్ల చాలా మంది పది పన్నెండు మంది పిల్లల వరకు ఖాళీగానే ఉంటున్నారు.
చదివించుకోవడానికి స్తోమత లేని వాళ్ళు గట్ట. ఇప్పుడు ఇక్కడ కూడా ఒక టీచర్ని వేసి ఈ అకాడమిక్ ఇయర్కి మాత్రం స్టార్ట్ చేస్తే ఆ పది మంది పన్నెండు మందితో స్టార్ట్ చేస్తే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి పిల్లలు పెరిగి స్ట్రెంత్ పెరిగి రేపొద్దున మాకు కూడా school ఉంటుంది. ఇప్పుడు ఎంఈఓ గారు కొంతమంది చెప్పడం ఏంటంటే ఈ సంవత్సరం school పెట్టకపోతే మాత్రం నెక్స్ట్ ఇయర్ school ఉండదు మీకు అని చెప్పి ఒక ఇంటిమేషన్ చేశారు మాకు. ఆ ఇంటిమేషన్ చేయడం వల్ల ఇప్పుడు ఇక్కడ తల్లిదండ్రులు కూడా రేపొద్దున చదివించుకోలేని స్తోమత ఉన్న వాళ్ళు భయభ్రాంతులకు గురవుతున్నారు. కనుక మాకు కూడా school ఇక్కడ అరేంజ్ చేసి ఈ అకాడమిక్ ఇయర్ నుంచే స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.